ఈ నాడీ పరీక్ష అనేది ఎలా ఉంటుంది అంటే దీనికి ఉన్నటువంటి రూల్స్ ఏంటంటే, ఫస్ట్ ముందు రోజు నాన్ వెజ్ తిని రాకూడదండి. ముందు నాన్ వెజ్ తిని రావడం వల్ల మనకి నాడి అనేది కరెక్ట్గా తంత్రి అంటారండి దీన్ని. అంటే తంత్రి అంటే ఒక వీణకు ఉన్నటువంటి తీగలు లాంటివండి. అంటే ఇప్పుడు వీణతో ఉన్నటువంటి తీగలు సరైన ట్యూన్ లేకపోతే ఎలా అయితే మనకి దొరకదో నాడి, ఈ నాడి కూడా అలాగే దొరకదండి సరిగా. అందువల్ల ఏంటంటే వచ్చేవాళ్ళు ఎవరైనా వచ్చేటటువంటి వాళ్ళు ముందు రోజు నాన్ వెజ్ తినకుండా రండి. ఎంటీ స్టమక్తో వస్తే చాలా మంచిదండి, ఏం తాగకుండా. అంటే వాటర్ వరకు అయితే ఓకే, బట్ ఇంకా కాఫీ, టీ ఇలాంటివి అయితే ఏం తీసుకోవద్దు. యాక్చువల్గా ఈ నాడీ పరీక్ష చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క ఎనీ ఇన్బ్యాలెన్స్ ఇన్ బాడీ, అది వాతపిత్త కఫ అయి ఉండొచ్చు, లేదంటే పంచవాత పంచపిత్త పంచకఫలు అయి ఉండొచ్చు, లేకపోతే మనస్సు అయి ఉండొచ్చు, ఓజస్ అయి ఉండొచ్చు. ఏదైనా సరే మనం త్వరగా తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయండి. అంటే ఈ దేంట్లో ఏ యొక్క వాత ఆవృతమైంది అంటే దాన్ని దేన్ని ఆక్యుపై చేసింది, దేని చెడగొడుతుంది. అంటే ఏదైనా ఆక్యుపై అయినప్పుడు అది ఆక్యుపై అవటం.